Hi friends, welcome to my channel. ఈరోజు నేను సంక్రాంతి నోముల్లో విఠలేశ్వర స్వామి నోము ఎలా నోముకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఇలాంటి ప్లేట్స్ కానీ, ఏదైనా చిన్న జబ్బలు కానీ, స్టీల్ గిన్నెలు కానీ, ఇలా మనకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. అలాంటి పదమూడు కావాలి. ఇలాంటి ప్లేట్లు పదమూడు కావాలి. దీంట్లోకి మనం ఏమేమి పెట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్లేట్లోకి అటుకులు, సన్న అటుకులు ఉంటాయి కదా, అవి పోసుకోవాలి. సో దీనికి కొలత అంటూ ఏం లేదు, ప్లేట్లో సరిపడాన్ని పోసేసుకోవచ్చు. సో మరీ చిన్న ప్లేట్స్ కాకుండా కొంచెం మీడియం సైజ్ ప్లేట్లు అలా తీసుకోండి, బాగుంటుంది, ఇచ్చినా బాగుంటుంది. సో ఇలా ప్లేట్స్ తీసుకోండి. రెండు కోలలు. కోలలు మీరు ఇలా పెద్దవి అయినా పెట్టుకోవచ్చు, లేదా మీరు కావాలి అంటే చిన్న కోలలు దొరికితే అవైనా పెట్టుకోవచ్చు. కానీ పెద్దవి అయితే ఎవరికైనా ఇచ్చినా యూజ్ అవుతుంది. సో ఇలా పెద్ద కోలలు తీసుకోండి. ఇంకా మనము విఠలేశ్వర స్వామి విగ్రహాలు కానీ, అచ్చులు కానీ, లేదా ప్రింట్అవుట్ తీసేసుకొని ఫొటోస్ కానీ పెట్టుకోవచ్చు, అవి పెట్టుకోవాలి. సో ప్లేట్లో అటుకులు పోసుకొని ఇలా కోలలు పెట్టేసుకొని విఠలేశ్వర స్వామి విగ్రహం కానీ, అచ్చు కానీ, ఫోటో కానీ ఏదైనా పెట్టుకొని ఇలా పదమూడు సెట్ చేసేసుకొని నోముకోవాలి. ఇది విఠలేశ్వర స్వామి సంక్రాంతి నోము. నా ఛానల్లో ఇంకా చాలా సంక్రాంతి నోములు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. నేను ప్లేలిస్ట్ కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. మరిన్ని సంక్రాంతి నోముల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.